Welcome to our channel. నేను మీ ప్రశాంత్. తెలుగు ఇండస్ట్రీలో ప్రతి హీరోకి ఒక స్టార్ ఉండడం కామన్. సో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి పవర్ స్టార్, సో చిరంజీవి గారికి మెగాస్టార్, నానికి న్యాచురల్ స్టార్ అని చెప్పేసి ఇలా ప్రతి ఒక్కరైతే ఒక స్టార్ అని పెట్టుకోవడం కామన్ అయిపోయింది. ఇప్పుడు సందీప్ కిషన్ పీపుల్ స్టార్ అని పెట్టుకున్నారు. ఇంతకీ పీపుల్ స్టార్ అంటే ఏంటి? ఇది నారాయణమూర్తి గారికే ఉంది. R Narayanamurthy గారు ఉండగా కూడా మరి పీపుల్ స్టార్ అని ఎందుకు పెట్టుకున్నాడు? సో ఒకసారి అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. సార్, ఏంటి సార్ సందీప్ కిషన్ ఉన్నట్టుండి ఒకటేసారి పీపుల్ స్టార్ అని పెట్టుకున్నాడు? r Narayanamurthy గారు ఉండగానే ఇది పెట్టుకున్నారు అంటే అతని పర్మిషన్ తీసుకునే పెట్టుకున్నాడు అంటే దీనికి రీజన్ ఏంటి?
ఎవరు ఏదన్నా పెట్టుకోవడానికి పర్మిషన్ ఏం అవసరం లేదు, ఎందుకంటే అదేమి దానికి కాపీ రైట్ ఏమి ఉండదు. అది ఇక్కడ మనం చూస్తే, ఇక్కడ గమనిస్తే అంటే ఈ mazaka అనే సినిమా ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ మన ముందుకు వస్తుంది మహాశివరాత్రి సందర్భంగా.
అవును.
సో అది ఇప్పటి వరకు కూడా చాలామంది గమనించలేదు అనుకుంటా నేను అనుకుంటే. పీపుల్స్ స్టార్ సందీప్ కిషన్ అని పెట్టుకున్నారు. ఇప్పటి వరకు కూడా ఆయన ఆ ట్యాగ్ని వాడలే. ఈ సినిమా నుంచే ఆయన ఈ ట్యాగ్ని, పీపుల్స్ స్టార్ అనే ట్యాగ్ని వాడినట్టు మనకు కనిపిస్తూ ఉంది. సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా సరే పీపుల్స్ స్టార్ అంటే గుర్తుకొచ్చే ఒకే ఒక్క పేరు r Narayana.
అవును.
ఆయన ఎందుకు పీపుల్స్ స్టార్ అయ్యారు అంటే ఆయన జనం కోసం సినిమాలు తీశారు, జనం అభ్యుదయం కోసం సినిమాలు తీశారు. అలాగే విప్లవం కూడా రావాలి, ఎక్కడైతే ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో, ఎవరైతే పీడకులు తమను పీడిస్తూ ఉన్నారో ఆ పీడకులపై విప్లవం తీసుకురావాలి అని తన సినిమాల ద్వారా ఆయన చాటి చెప్పాడు. స్నేహ చిత్ర అనే బ్యానర్ని స్థాపించి అర్ధరాత్రి స్వతంత్రం అనే సినిమాతోటి చాలా గొప్పగా ఆ బ్యానర్ని లాంచ్ చేశారు. అదొక సంచలనం, అర్ధరాత్రి స్వతంత్రం. ఆ తర్వాత కాలంలో ఆయన తీసినటువంటి అనేకమైనటువంటి ప్రజాభ్యుదయ చిత్రాలు, ఒక చీమల దండు కానివ్వండి, ఒక చీకటి సూర్యుడు కానివ్వండి, ఒక ఎర్ర సైన్యం.
అవును.
ఎర్ర సైన్యం అయితే మామూలు బ్లాక్ బస్టర్ కాదు. సో ఇప్పుడు బాక్స్ ఆఫీస్ పరంగా చెప్పాలంటే అది రూపాయి పెడితే పది రూపాయలు సంపాదించినటువంటి సినిమా.
అవును.
అంత బాగా ఆయన డబ్బు కూడా సంపాదించి పెట్టిన సినిమా. అలాంటి అనేక సినిమాలు ఆయన జనం కోసం సినిమాలు తీశారు. చివరిగా ఆయన తీసిన వాటిలో వేగు చుక్కలని కానీ, ఊరు మనదరాని కానీ, ఇవన్నీ కూడా ఆయనకు బాగా పేరు తెచ్చిపెట్టినాయి.
అవును.
ఆయన పీపుల్ స్టార్ అని పిలిచింది ఎవరు? స్వయాన ఆయన గురువు అయినటువంటి దాసరి నారాయణరావు గారు, దర్శకరత్న దాసరి నారాయణరావు. పీపుల్స్ కోసం, పీపుల్ కోసమే అంటే జనం కోసమే సినిమాలు తీస్తున్నాడు వీడు, పీపుల్ స్టార్ అని ఆయన నామకరణం చేశారు.
అవును.
ఆయన ఇచ్చారు బిరుదు, ఆ బిరుదుని. సో అలాంటి ఆ నారాయణమూర్తి నిజమైనటువంటి పీపుల్ స్టార్. ఇప్పటికీ తనకి మనందరికీ తెలుసు, అవివాహితుడు, చాలా కాలం దాకా కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా తిరిగినవాడు. తర్వాత ఎక్కడికి వెళ్ళినా ఆయన సొంత వాహనం లేదు, కొనుక్కోగల స్తోమత ఉండి కూడా సొంత కారు కొనుక్కోలే, అద్దె ఇంట్లోనే ఉంటాడు. అలాంటి ఒక కమిటెడ్ పర్సన్ అతను. అలాంటి అతను నిజమైనటువంటి పీపుల్ స్టార్ అయితే ఇతను ఇప్పుడు ఎందుకు పీపుల్ స్టార్? ఆయన ఇంకా జీవించి ఉండగా మన ముందు ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు, సినిమాలు తీస్తూ ఉన్నారు. ఎందుకు ఈయన పీపుల్ స్టార్ అనే ఆ ట్యాగ్ని ఈయన ఎందుకు తగిలించుకున్నాడు అని ఇప్పుడు సినిమా రంగానికి సంబంధించిన వాళ్లే, వివిధ క్రాఫ్ట్లో పనిచేస్తున్న వాళ్ళే నాతో కూడా మాట్లాడుతున్నారు.
ఓకే.
నారాయణమూర్తి పీపుల్ స్టార్ అంటే నారాయణమూర్తి కదా, సందీప్ కిషన్ ఎందుకు పెట్టుకున్నాడు? ఇతను కమర్షియల్ హీరో, పైగా ఇతను జనం కోసం సినిమాలు ఏం తీశాడు అసలు? జన అభ్యుదయం కోసం, జన చైతన్యం కోసం ఏం సినిమాలు తీశాడు? ఇతను చేసినవన్నీ కూడా కమర్షియల్ సినిమాలే కదా. పోనీ ఇతను ఏమైనా మాస్ స్టారా? అది కూడా కాదు కదా పీపుల్ స్టార్ అంటానికి అని కొంతమంది తమ ఆవేదన కూడా నాతో వ్యక్తం చేశారు.
అవును
మన అందరికీ తెలుసు, సూపర్ స్టార్ అంటే ఇదివరకు కృష్ణ గారు ఒక్కరే మనకి జ్ఞాపకం వస్తారు.
అవును
ఆయన వారసుడుగా ఆ ట్యాగు మహేష్ బాబుకు వచ్చింది. ఎవరికి కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు అంటానికి అభ్యంతరం కలగల, ఎందుకంటే కృష్ణకి సరైన వారసుడు కాబట్టి ఆయన కూడా సూపర్ స్టార్ అన్నారు.
వచ్చింది. ఎస్.
సూపర్ స్టార్ కంటే ముందు అంటే కృష్ణ గారు ఇంకా హీరోగా వెలుగుతున్న కాలంలో ఈయన్ని ప్రిన్స్ అనేవాళ్ళు మహేష్ బాబు.
అవును
ఇప్పుడు సూపర్ స్టార్ అంటానికి ఎవరికి అభ్యంతరం లేదు అందుకని సూపర్ స్టార్ మహేష్ బాబు అంటున్నారు. అలాగే రెబల్ స్టార్ అనేది కృష్ణరాజు గారికి, ఆయన వారసుడిగా ప్రభాస్ వచ్చాడు, ఈవెన్ తమ్ముడు కొడుకు అయినప్పటికీ కూడా.
అవును
కానీ కృష్ణరాజు గారు ఉన్నంతకాలం ఆయన్ని యంగ్ రెబల్ రెబల్ స్టార్ అనే పిలిచారు ప్రభాస్ని.
అవును
ఇప్పుడే ఆయన చనిపోయిన తర్వాతనే ఆయన్ని రెబల్ స్టార్ అంటున్నారు ప్రభాస్ని. అలా కొంతమందికి ఆ ట్యాగ్స్ అలా నిలిచిపోతాయి. ఇప్పుడు చిరంజీవి ఉన్నారు, ఆయన మెగాస్టార్. ఆయన కొడుకు రామ్ చరణ్ మెగాస్టార్ కాలా. ఆయన ఏం చేశాడు? తన బా తండ్రికి ఉన్నటువంటి ట్యాగ్ని బాబాయ్కి ఉన్న ట్యాగ్ని కలుపుకొని mega Power star అని అభిమానులు పెడితే హ్యాపీగా చేశాడు.
అవును mega power.
అంతేగాని ఆయన మెగాస్టార్ కాదు.
అవును
ట్రిపుల్ ఆర్ అయిన తర్వాత వచ్చిన తర్వాతే ఆయన గ్లోబల్ స్టార్ అంటూ పిల్ మొదలుపెట్టారు ఫ్యాన్స్. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు, ఆయన్ని యంగ్ టైగర్ అంటారు. అంటే టైగర్ అంటే అప్పుడు ఎన్టీఆర్ అని చెప్పేసి అందుకని ఈయన్ని పెద్ద ఎన్టీఆర్, ఈయన యంగ్ టైగర్ అని అని పిలుస్తూ వచ్చారు.
అవును
ఇప్పుడు టైగర్ అని చెప్పేసి ఒక సింబాలిక్ ఆ టైగర్ పెడితే అది జూనియర్ ఎన్టీఆర్ అని అందరికీ అర్థమవుతుంది. అంతేగాని ఇప్పుడు ఎన్టీ రామారావు గారు నటరత్న నట సార్వభౌమ ఎన్టీ రామారావు అని పిలిచేవాళ్ళు. దాన్ని బాలకృష్ణ గారు కూడా ఇంతవరకు తీసుకోలే.
అవును
మన ముందు లేరు ఈరోజు సీనియర్ ఎన్టీఆర్ అయినప్పటికీ కూడా నా నటరత్న నట సార్వభౌమ అనే అనే ఆ బిరుదులు ఏవైతే ఉన్నాయో, ఆ ట్యాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆయనకు మాత్రమే పరిమితం అన్నట్లుగా వాళ్ళు గౌరవించారు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు నట సామ్రాట్ అని అనేది ఆయనకు బిరుదు.
ఒక సభలో ఇచ్చినటువంటి బిరుదు ఆయనకి. ఆ తర్వాత నాగార్జున హీరో అయినప్పుడు ఆయన యువ సామ్రాట్ అన్నారు. ఇప్పుడు నాగేశ్వరరావు గారు లేరు, అయినప్పటికీ కూడా నట సామ్రాట్ నాగార్జున ఎవరు పిలవట్ల. అంటే నట సామ్రాట్ అంటే అది అక్కినేనికి మాత్రమే పరిమితం.
అవును.
ఇప్పుడు మళ్ళీ నాగచైతన్య యువ సామ్రాట్ అంటున్నారు. నాగార్జున్ని కింగ్ నాగార్జున అని పిలుచుకుంటున్నారు అభిమానులు తప్ప నట సామ్రాట్ నాగార్జున పిలవట్ల. అలా కొంతమందికి ఆ ట్యాక్స్ ఏవైతే ఉన్నాయో, జనం ఇచ్చే బిరుదులు కానీ ఏదో ఒక సంఘ సంస్థ ఇచ్చే బిరుదులు అవి వాళ్ళకి సెట్ అయిపోయి ఇవి వాళ్ళకి మాత్రమే పరిమితం అన్నట్టు ఉంటాయి. అల్లు అర్జున్ నాడు మొదట్లో స్టైలిష్ స్టార్ అని పిలిచేవాళ్ళు, తర్వాత సుకుమార్ ఆయనకి ఐకాన్ స్టార్ అని ఆయన పెట్టారు ఆయన ఆ ట్యాగ్.
అవును
నాని అన్నట్టు మీరు అన్నట్టు న్యాచురల్ స్టార్ అని ఆయన అంటారు. ఇలా వేరే వేరే ఉండే తప్ప ఒకరికి మనం ఎవరినైతే గౌరవించుకుంటామో అది వాళ్ళకి మాత్రమే పరిమితమైంది అని అందరూ కూడా ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా అలాగే అభిమానులు కూడా అలా గౌరవిస్తూ వచ్చారు. మరి ఎందుకు ఇప్పుడు సందీప్ కిషన్ పీపుల్ స్టార్ అని తను పెట్టుకున్నాడు? తనకు తెలియదా are are Narayana మూర్తికి ఆ ట్యాగ్ యాప్ట్?
అవును
ఇంకొకరు ఇంకొకరు పీపుల్ స్టార్ కాదు. ఇంకొక ఆయన ఉన్నాడు, మాదాల రంగారావు గారు, ఈయన కంటే ముందు వచ్చిన ఆయన, నారాయణమూర్తి కంటే ముందు. సో ఆయన యువతరం కదిలింది, ఎర్ర మల్లెలు, ఇలాంటి ఎర్రమట్టి, ఇలాంటి విప్లవ శంఖం లాంటి సినిమాలు తీసి చాలా గొప్ప పేరు సంపాదించారు. అమితాబ్ బచ్చన్ సై సైతం కూడా ఆయన సినిమాలు చూసి ఆశ్చర్యపోయిన సందర్భం ఉంది. ఆయన రెడ్ స్టార్ అని పిలిచేవాడు. అట్లా మరి ఈయన ఇక్కడ ఉన్నాడు, ఈయన త్రినాథరావు నక్కిన ఈ డైరెక్టర్, ఈయన మాస్ కామెడీలు తీసుకున్నటువంటి డైరెక్టర్.
అవును
మరి ఈయన పెట్టాడా ఆ ట్యాగ్? ఎవరు పెట్టారు ఈయనకి తగిలించారు? సందీప్ కిషనే తగిలించుకున్నాడా, లేకపోతే ఈ డైరెక్టర్లో లేకపోతే ఈ ప్రొడ్యూసర్లో ఏమన్నా తగిలి రాజేష్ రాజేష్ దండాయన దీనికి ప్రొడ్యూసర్, ఆయన తగిలించారా ఏంటి అనేది మనకు తెలియదు.
అవును.
ఇది ఎక్కువ మంది దృష్టికి రాలేదనుకుంటా, అందు గురించి ఎప్పటిదాకా దీని గురించినటువంటి అభ్యంతరాలు వ్యక్తం
కానీ అంటే ప్రజల్లో ప్రజల్లోకి ఇది తెలిసాక, అంటే ఇప్పుడు మీరు అన్నట్లయితే ఎక్కువ మందికి తెలియదు కాబట్టి తెలిసాక దీన్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే మనకు r narayana murthy గారు అంటే సో రీ అంటే రీ రియల్ లైఫ్ లోనే కాదు రియల్ లైఫ్ లో కూడా తను అలానే ఉంటాడు ప్రజలతో. ఇప్పుడు మనం వెళ్ళినప్పుడు మనం వీళ్ళు కామన్ మ్యాన్స్ అని కాకుండా తనే కామన్ మ్యాన్ లాగా మనతో పాటు సో మనలాగానే ఫ్రీగా ఉంటాడు ఇప్పటికీ కూడా.
అవును, నేల మీద కూర్చుంటాడు ఆయన, లాన్లో కింద కూర్చుంటాడు, కుర్చీలు కూడా అవసరం లేదు ఆయన.
అవును అవును. ఇంకా మాకన్నా ఎక్కువ మీరు కూడా సినీ ఇండస్ట్రీలో ఎక్కువ తిరుగుతారు కాబట్టి మీకు ఇంకా ఎక్కువ తెలిసి ఉంటుంది.
నాకు బాగా సన్నిహితులు ఆయన, నారాయణమూర్తి గారు నాకు బాగా సన్నిహితులు.
అవును.
సో ఇక్కడ మరి యాక్సెప్ట్ చేస్తారంటారా ప్రజలు?
అది అంటే అదే అదే చెప్తున్నా కదా, నారాయణమూర్తి అభిమానులే కాదు, ఈవెన్ జనం కూడా దాన్ని మెచ్చుకోరు. ఇండస్ట్రీలో కూడా నేను చెప్పాను కదా, నాకే కొంతమంది ఫోన్లు చేసి స్వయంగా ఏంది ఇట్లా నారాయణమూర్తి గారికి అందరం కూడా పీపుల్ స్టార్ అని పిలుచుకుంటూ ఉంటాం, ఇతను సందీప్ కిషన్ ఎందుకు పెట్టుకుంటున్నాడు, అది ఇంకేదన్నా పెట్టుకోవచ్చు కదా పీపుల్ స్టార్, తను ఏదన్నా అలాంటి స్టార్ ఏదైనా తగిలించుకోవాలనుకుంటే ఇంకేదైనా పెట్టుకోవచ్చు, కానీ ఈ పీపుల్ స్టార్ అని అనే ట్యాగ్ని ఎలా పెట్టుకుంటాడు అని చెప్పేసి బాధపడుతుంటే నాకు అప్పుడు అనిపించింది, నిజంగా కదా, అవును పీపుల్ స్టార్ అనేది ఎలా పెట్టుకుంటాడు సందీప్ కిషన్, అతను హీరో కావచ్చు, అతనికంటూ అభిమానులు కూడా ఉండవచ్చు, కానీ ఈవెన్ అతని అభిమానులైనా సరే ఆ పీపుల్ స్టార్ అనే ట్యాగ్ని వాళ్ళు కూడా దాన్ని స్వాగతిస్తారంటే నాకైతే డౌట్ ఉంది.
అవును అవును
వీళ్ళు ఇంకొకసారి మరోసారి ఆలోచించుకొని ఆ ట్యాగ్ను మాత్రం ఈ ట్యాగ్ కాకుండా ఇంక వేరే ట్యాగ్ ఏదైనా సరే తగిలించుకుంటే, ఇంకో సంబోధన ఏదైనా సరే తగిలించుకుంటే బెటర్ అని నేనైతే అనుకుంటూ ఉన్నాను. సో ఇది ఇదైతే నాకు ఎందుకో సహేతుకం అనిపించట్లా. ఎందుకంటే ఆ నారాయణమూర్తి గారు ఇంకా సినిమాలు తీస్తూనే ఉన్నారు. తను నమ్మిన బాట ఏదైతే ఉందో, జనం ఇప్పుడు ఆయన సినిమాలు చూడకపోతూ ఉండొచ్చు, జనం అభిరుచులు మారుతూ ఉండొచ్చు, కానీ ఆయన కమిట్మెంట్లో మార్పు రాలే.
అవును
జనంలో అభిరుచుల్లో మార్పు వచ్చినా ఆయన మాత్రం తను ఏదైతే ఏ విషయం తనను ఆకర్షిస్తుందో, ఏ ఇష్యూ అయితే తనని నిలదీస్తుందో దాని మీద ఆయన రీసెర్చ్ చేసి మరీ సబ్జెక్ట్ రాసుకొని తయారు చేసుకొని ఇంకా సినిమాలు తీస్తూనే ఉన్నాడు. తను దాంట్లో డబ్బులు కోల్పోయినా సరే వెనకంజ వేయకుండా ముందుకెళ్తున్నాడు. అలాంటి నిజమైనటువంటి పీపుల్ స్టార్ ఆ ట్యాగ్ మాత్రం నారాయణకు మూర్తి నారాయణమూర్తికి మాత్రమే పరిమితమైంది, అది ఆయనకు మాత్రమే సొంతమైంది అనేది నాతో పాటు చాలామంది అభిప్రాయం. ఆ విషయం నాకు తెలుస్తోంది, నాతో అనేక మంది దాన్ని పంచుకుంటున్నారు. సో సందీప్ కిషన్ తను ఒకసారి పునరాలోచించుకొని ఆ ట్యాగ్ మార్చుకుంటే మంచిది అని చెప్పేసి చాలామంది అభిప్రాయపడుతున్నారు. మరి సందీప్ కిషన్కి చెవులకి వాళ్ళ ఆవేదన చేరుతుందో లేదో చూద్దాం.
thank you.